ఈ సినిమాకి సంబంధించి అన్ని చోట్ల తెగ మాట్లాడేశాను నేను. మీ అందరికి ఇవాళ ఛాన్స్ వచ్చింది కాబట్టి ఫుల్గా ఓపెన్ అప్ అయ్యారు. నాకు అయిపోయింది ఆల్రెడీ, మాట్లాడేసి మాట్లాడేసి ఉన్నాను. అండ్ ఇందాక ఇది స్టార్ట్ చేసే ముందు ఒకసారి జర్నీ చూపిస్తే చూస్తూ చూస్తూనే అలసిపోయాను నేను. ఏంటి ఇన్ని చోట్ల తిరిగానా, ఇంత తిరిగామా అని. But it's very special feeling అండి. ప్రతిసారి ఇలా సినిమా రిలీజ్ ముందు ఇలాంటి ఈవెంట్కి ఏంటంటే చాలా స్ట్రెస్ఫుల్గా అనిపిస్తుంది. సినిమా రిలీజ్ తర్వాత ఇలాంటి ఈవెంట్ పెట్టినప్పుడు కొంచెం టెన్షన్గా, నర్వస్గా ఉంటుంది సినిమా ఎలా ఆడుతుందని. సినిమా సూపర్ హిట్ అయిపోయిన తర్వాత ఇలా ఈవెంట్ పెడితే చాలా బ్లాంక్గా ఉంటుంది. అంటే ఏం చేయాలి, ఏం చెప్పాలి, thanks కంటే ఏం చెప్పగలం అన్న ఒక చిన్న క్వశ్చన్ మార్క్ ఫీలింగ్లో ఉండిపోతుంది. టీం అందరికీ ఆల్రెడీ ఏదో ఒక విధంగా ఆల్రెడీ thanks చెప్పేసి ఉంటాం బోల్డని ఇంటర్వ్యూలో, బోల్డని ఈవెంట్స్లో. అది కూడా అయిపోయింది ఒక రకంగా నా సైడ్ నుంచి అయితే. సో తెలియని ఒక తృప్తి, ఒక అమేజింగ్ ఫీలింగ్, ఒక నైస్ ఈ ఈవినింగ్ ఇలా జస్ట్ స్పెండ్ చేయడం, అందరి మాటలు వినటం అండ్ అందరూ ఫైనల్గా టీంలో ఒకరినొకళ్ళు అందరికీ thanks చెప్పుకుంటుంటే, ఎందుకంటే వాళ్ళందరికీ ఇప్పుడు దాకా ఛాన్స్ రాలేదు, నేను నాకు మాట్లాడే ఛాన్స్ బోల్డ్ అంత వచ్చింది. But it was amazing, it was emotional. Thank you so much. And నేను డెఫినెట్గా ఒకటి మాత్రం ఈరోజు శౌర్య స్పీచ్ లేదంటే మన జస్టిన్ స్పీచ్ విన్న తర్వాత, మన దర్శి స్పీచ్ విన్న తర్వాత ఒకటి మాత్రం కన్ఫర్మ్ ఏంటంటే నేను చాలామంది పేర్లు మిస్ అవబోతున్నా. వాళ్ళు కవర్ చేసినట్టు మాత్రం నేను చేయలేను. అండ్ అందరికీ పేరు పేరున thank you so much. ఎవరి పేర్లైనా మర్చిపోతే కనుక క్షమించండి. ముఖ్యంగా మా మహి బంగారం, my Kiara, I love you. అసలు ఏ సినిమాకైనా సరే చాలామంది టెక్నీషియన్స్ కష్టపడాలి, చాలామంది యాక్టర్స్ కష్టపడాలి, అందరూ కలిసి ఒక సినిమా చేస్తారు సరే, కానీ ఆ సినిమాకి కొన్నిసార్లు మాత్రం ఏదో ఒక మ్యాజిక్ కుదురుతుంది, ఏదో ఒక ఎక్స్ ఫ్యాక్టర్ అంటారు కదా, ఏదో మ్యాజిక్ జరుగుతుంది. I think hi నాన్నకి ఆ మ్యాజిక్ కియారా. సో మేమందరం ఎంత పని చేసినా ఎంత కష్టపడినా సరే ఆ ఆరా, ఆ మ్యాజిక్ యాడ్ చేసేసింది సినిమాకి. And thank you so much Kiara, I love you. And Mrunal కానీ ఎంత అద్భుతమైన పర్ఫార్మెన్స్ చేసింది. ఈరోజు చాలా మిస్ అవుతుంది ఇక్కడ ఉండటం. నాకు కూడా చెప్పింది, మొన్న నేను యూఎస్ వెళ్ళినప్పుడు న్యూయార్క్లో తను కలవటం జరిగింది. అండ్ నేను లేను, నేను మిస్ అయిపోతున్నానని చాలా ఫీల్ అయింది. సో తనకి బట్ వచ్చిన తర్వాత డెఫినెట్గా మనందరితో కలిసి ఒక పార్టీ ప్రామిస్ చేసింది. అండ్ మా దర్శి చాలా ఇమోషనల్గా కనెక్ట్ అయిపోయాడు ఈ సినిమాకి ఫస్ట్ నుంచే. అండ్ తనకి ఒక సినిమాలో ఒక పాత్ర చేస్తున్నానన్న ఫీలింగ్ కాకుండా ఇది నా సినిమానే అని చాలా నమ్మి చేశాడు ఈ సినిమాని. I think అలాంటి ఒక ఎమోషన్ ఈ సినిమాలో ఉన్న ఆర్టిస్టులందరికీ, యాక్టర్స్ అందరికీ కూడా ఈ సినిమాతో ఫామ్ అయింది. అది ఎవరు కూడా ఏదో మనం చేసామా, పని అయిపోయిందా, వెళ్ళిపోయామా అన్నట్టు కాకుండా అందరూ ఓన్ చేసుకున్నారు, ఇది నా సినిమా అని ఓన్ చేసుకున్నారు. అందుకే I think ఆ చిన్న ఒక స్పెషల్ ఫీల్ మీరు ఫీల్ అవ్వగలిగారు సినిమా చూస్తున్నప్పుడు కానీ. జయరామ్ గారు అండ్ శిల్ప గారు, మా తెలుగు సినిమాలో ఈ సంవత్సరంలో బోల్డ్ ఎంతమంది విలన్లు ఉన్నారండి, మర్డర్లు అలాంటి రకరకాల వైలెంట్ థింగ్స్ చేశారు. కానీ I think for a lot of people you are the biggest villain <laughs> for 2023 in Telugu, I guess, because it's technically you hardly did anything. You were like, but they were so related to Mahi or Viraj or Yashna so much that that little things you say no to them also like really hurt them so much, and they were like, bro, and that itself shows that how brilliant you played the role. Thank you so much, ma'am. And Ritika, absolute pleasure to have you in the film, and today only I'm getting to meet you. Thank you so much for doing this. And Telugu సినిమాలో నా వయసులో ఉన్న హీరోకి నీ వయసులో ఉన్న కూతురు, I think it's the first time in <laughs> ever in Telugu cinema history అనుకుంటా. So thank you so much for playing this role. Thank you. And Shivani garu, thank you so much for this two wonderful kids. Thank you so much. And Hesham, what can I say? Hesham is like ఏమంటారు, I really genuinely feel ఏ ఫీల్డ్లో పర్టికులర్గా ఆర్ట్లో ఏంటంటే అది యాక్టింగ్ అవ్వచ్చు, సినిమాటోగ్రఫీ అవ్వచ్చు, మ్యూజిక్ అవ్వచ్చు, డైరెక్షన్ అవ్వచ్చు, మనలో ఉన్న ఆ చిన్న పిల్లోడిని, ఆ ఇన్నోసెన్స్ని మనం ఎంతగా కాపాడుకోగలిగితే మనం అంత మంచి ఆర్టిస్ట్ అవుతాం అని నేను నమ్ముతాను, నేను జెన్యున్గా నమ్ముతాను. సో మనలో ఉన్న పిల్లోడిని కాపాడుకోవడం కోసం మనం కష్టపడుతూ ఉంటాం. కానీ హెషామ్ పిల్లోడిలో ఉన్న పిల్లోడు, సో బయట పిల్లోడే, లోపల పిల్లోడే. సో ఇంకా తను రీచ్ అవ్వగలిగే ఎత్తుకి దానికి ఇంకొక లిమిటేషన్ లేదు. అంటే అంత ఏదైనా సరే బోల్డ్ అంత ప్రేమతో, బోల్డ్ అంత ఇన్నోసెన్స్తో వస్తుంది తనలోంచి వర్క్. అది మీకు ప్రతి బీట్లో, ప్రతి సౌండ్లో, హాయ్ నాన్నలో రిఫ్లెక్ట్ అవుతుంది. ఈ సినిమాకి ప్రాణం పెట్టేశాడు. అండ్ నాకు <clears throat> నేను ఆల్మోస్ట్ రీ రికార్డింగ్ అప్పుడు అప్పుడప్పుడు వెళ్ళి వాళ్ళు మ్యాజిక్ చేస్తుంటే పక్కన కూర్చొని వింటూ ఉండేవాడిని. And thank you so much for that opportunity also, Hesham. I absolutely love the whole process of being able to just see you create that magic. And release రోజు నాకు ఇంకా గుర్తుంది, మా షో అంతా అయిపోయిన తర్వాత అందరం టీంతో మా ఇంటికి వెళ్తే మా ఇంట్లో ఒక పియానో ఉంది. అప్పటికప్పుడు జస్ట్ కూర్చొని మా సినిమాలో ఉన్న పాటలన్నీ ఒక మెడ్లీ లాగా ఒక అన్నీ ఒక 20 సెకండ్లు 20 సెకండ్లు 20 సెకండ్లు ప్లే చేశాడు. ఒక్కసారి ఈ ప్రపంచం కూడా వినాలి, ఇది ప్రపంచం కూడా చూడాలి అనిపించింది. అంత అంటే ఏంటి మాకేనా ఈ అదృష్టం అనిపించింది. Such an amazing talent. Thank you so much, Hesham. You are the soul of Hi Nanna. And Sanu sir, what can I say? I keep joking to everyone saying Sanu sir did Hindi films, Sanu sir did Malayalam films, Sanu sir did Tamil films, and Sanu sir did Nani films. <laughs> You can't claim you did Telugu films. All three films are mine, and I want it to be that way only. <laughs> And I always say this about Sanu sir because I think in DOPs, I look up to a lot of DOPs, love their work and all that, but I think Sanu sir tops the list for me because Sanu sir, I genuinely believe any technician has to be not about Their mark or their brand or how they will make their work dominate. So they have to own the film and they have to be a tools for the narrative. And I feel Sanu sir is a great storyteller with his camera. And I think that becomes a big, very big asset. చాలా పెద్ద ఆస్తి అది. అది ఒక తన డైరెక్టర్కి, తన ఆర్టిస్టులకి, తన యాక్టర్స్కి అదొక చాలా పెద్ద బలం అయిపోతాడు. ప్రతి ఫ్రేమ్ కూడా ఒక కథ చెప్తుంది. ఆ సినిమాలోకి, ఆ కథలోకి, ఆ సీన్లోకి, ఆ మూడ్లోకి మన ఇంకొంచెం చాలా ఎఫెక్టివ్గా తీసుకెళ్తాడు సాను సార్. సో సాను సార్ చేతిలో సినిమా ఉందంటే నేను ఒక రకంగా తడిగుడ్డేసుకొని కూర్చోవచ్చు అనమాట. అంత అంత నమ్మకం నాకు. Thank you so much Sanu sir, thank you. My every film with you has been special film, Jersey, Shyam Singha Roy and now Hi Nanna. I wish to make so many more.